ఒకటవ తేదీనే వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ పంపిణీ చేయటంలో జగన్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందని శిరివెళ్ల టీడీపీ మండల కన్వీనర్ కాటంరెడ్డి శ్రీకాంత్ రెడ్డి మండిపడ్డారు. త్వరగా పెన్షన్లను పంపిణీ చేయాలని ఎంపీడీఓకు టీడీపీ నాయకులు వినతి పత్రం అందించారు. పదమూడు వేల కోట్లను తన బినామీలైన కాంట్రాక్టర్లకు దోచిపెట్టి పెన్షన్ లబ్ధిదారులకు డబ్బులు లేకుండా చేశారని అన్నారు. టీడీపీనే పెన్షన్ను పంపిణీ చేయకుండా ఆపిందని సోషల్ మీడియాలో, పత్రికా ప్రకటనలో వైసీపీ అసత్య ఆరోపణలు చేస్తుందన్నారు.
వాతావరణం దగ్గరకు వచ్చే కొద్దీ కొన్ని జీవోలు ఇష్యూ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా వాలంటీర్లు పెన్షన్లు పంపిణీ కార్యక్రమం ఎన్నికల తంతు ముగిసేంత వరకు ఈ రెండు నెలలు కూడా చేయవద్దని, సచివాలయ సిబ్బంది ద్వారా ఈ పెన్షన్లు పంపిణీ చేయాలని ఒక జీవో జారీ చేయడం జరిగింది. దీన్ని సాకుగా తీసుకొని వైసీపీ పార్టీ నాయకులు ఈరోజు ఒక తప్పుడు ప్రచారం చేయడం మొదలుపెట్టడం జరిగింది. ఏమంటే తెలుగుదేశం పార్టీ మిగతా ప్రతిపక్ష పార్టీలు అడ్డుకోవడం వల్ల, వాలంటరీ వ్యవస్థను వద్దని చెప్పడం వల్ల పింఛన్ల పంపిణీ చేయలేకపోతున్నాం. ఈ పంపిణీ చేయడానికి దాదాపు పది రోజులు పడుతుందని ఒక కారణం చెప్పి ఆ నిందను తెలుగుదేశం పార్టీ మీద వేయడానికి ఒక కుట్ర పన్నినటువంటి కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. దాంట్లో భాగంగానే మేము ఈరోజు పార్టీ ఆదేశాల ప్రకారం ఎంపీడీఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ శిరివెళ్ల మండలంలో నిలిచిపోయినటువంటి ఒకటో తారీఖు నుంచి ఇవ్వాల్సిన పంపిణీ కార్యక్రమం త్వరగా సచివాలయ సిబ్బంది ద్వారా గతంలో ఏ విధంగా ఇంటింటికి పంపిణీ చేస్తూ ఉన్నారో అదేవిధంగా పంపిణీ చేయాలని చెప్పి కూడా మేము ఎంపీడీఓ గారిని కోరడం జరిగింది. మరి గతంలో కూడా వాలంటీర్లు అనే వాళ్ళు ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు అనేది ఒక జీవో చాలా రోజుల క్రితం ఇష్యూ అయింది. అందులో భాగంగానే ఈరోజు కూడా ఎన్నికల అధికారుల నిర్ణయం అది, ఏ పార్టీ వద్దని చెప్పడం లేదు, ఎన్నికల అధికారులు కూడా పింఛన్ల పంపిణీ వద్దని చెప్పలేదు. కానీ ఈ అధికార పాల్సినటువంటి బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి ఎన్నికల్లో పార్టీ ఓడిపోతే ఇబ్బంది అవుతుందనే కారణంతో ఉన్నటువంటి నిధులన్నీ కూడా కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళ నాయకులకు, కార్యకర్తలకు బిల్లులు పంపిణీ చేయడం జరిగింది. దాని మూలంగా ఈరోజు పంపిణీ పెన్షన్లు చేయలేక, నిధులు లేవని చెప్పలేక తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ కంపెనీని ఆపినారు. వాళ్ళు చేసేటువంటి పరిస్థితి వల్ల మేము అవ్వాతాతలకు పింఛన్లు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి వాలంటీర్ల ద్వారా, అదేవిధంగా వైసీపీ నాయకులు పత్రికా ప్రకటనల ద్వారా ఈ విధమైనటువంటి ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రజలు కూడా అందరూ గమనిస్తూ ఉన్నారు, ప్రజలన్నీ చూస్తూ ఉన్నారు. మీ తప్పుడు ప్రచారం అంతా ఎవరికి తెలియనటువంటి పరిస్థితి కాదు. ఈరోజు రాష్ట్రంలో ఐదు సంవత్సరాల నుంచి కూడా మీరు ఏ విధమైనటువంటి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారో ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మరి పంపిణీ పెన్షన్లు అనేది కేవలం వైసీపీ వాళ్ళు వచ్చిన తర్వాతనే ఇచ్చిన కార్యక్రమంగా వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఇది ఎన్టీ రామారావు గారు మొట్టమొదట ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడే మరి వృద్ధులకు, వితంతువులకు, వీళ్ళందరికీ కూడా వికలాంగులకు డెబ్బై ఐదు రూపాయలతో పింఛను పంపిణీ చేయడం జరిగింది. అదే పంపిణీని మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం రెండు వందల రూపాయలు చేసినటువంటి పరిస్థితి. ఆ రెండు వందల నుంచి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈరోజు రెండు వేల రూపాయలకి పెంచినటువంటి పెం పంపిణీ మరి జగన్మోహన్ రెడ్డి గారు మేము మూడు వేలు ఇస్తామని చెప్పి ఆ మూడు వేల రూపాయలను ఇవ్వడానికి దాదాపు ఐదు సంవత్సరాల కాలం పట్టింది. రెండు వందల యాభై రూపాయల ప్రకారం సంవత్సరానికి పెంచుతూ పెంచుతూ దిగిపోయే నాటికి ఐదు ఆ వెయ్యి రూపాయలను కలిపి మూడు వేలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎన్నికల మేనిఫెస్టోలో మా అధినేత చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి అవాతాతలకు ఒకటో తేదీనే పంపిణీ చేసే కార్యక్రమం తప్పంగా తప్పకుండా అమలు చేస్తామని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఈ వైసీపీ తప్పుడు ప్రచారాన్ని మానుకొని ఎక్కడికి పోవు పెన్షన్లన్నీ తప్పకుండా ప్రతిపక్ష పార్టీలన్నీ ఏకమై ఎన్నికల అధికారులకు వినతి ఇవ్వడం జరిగింది. దీనిపైన ఏ కార్యక్రమమైనా చేపట్టి త్వరలో పెన్షన్లు పంపిణీ చేసేదానికి అన్ని విధాల పార్టీ తరఫున సహకారం అందిస్తా అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.